హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు ప్లస్ పిఎం కిసాన్ కింద రెండు వేలు పడుతున్నాయి కదా. అయితే ఏంటంటే అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు పడిన వాళ్ళు, అంటే పడకుండా అంటే అమౌంట్ పడని వాళ్ళు, అకౌంట్లో పడని వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ఈ విధంగా చేయాలని ఒక ఒక గైడ్లైన్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకి చెప్పిందనమాట. ఏమిటంటే అంటే వాళ్ళు ఆర్బీకేలు ఉండే, అంటే పాత ఆర్బీకేలు అనమాట. ఇప్పుడేమో రైతు సేవా కేంద్రం అనమాట, ఆర్ఎస్ are RSC అనమాట. అలాగా ఆర్ఎస్కేలో మార్చారనమాట. అయితే ఏంటంటే ఆ రైతు కేంద్రంలో ఉంటాడు ఏఓ, అంటే ఏఓ అయితే ఏం చేస్తారంటే ఆయన ఒక ఈ విధంగా చెప్పారనమాట. ఏఓ అనే ఆయన అతను ఏం చెప్పాడంటే అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ పడని వాళ్ళు ఏం చేయాలంటే రైతు సేవా రైతు సేవా కేంద్రంలో కానీ, లేకపోతే సచివాలయంలో కానీ, లేకపోతే మీ సేవా కేంద్రంలో కానీ ఒకసారి అప్లై చేసుకోండి, మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారని చెప్పడం జరిగిందన్నమాట. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పడిన ఎవరైతే అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ పడలేదో వాళ్ళందరూ ఒకసారి సచివాలయం కానీ లేకపోతే మీ సేవకు వెళ్ళి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ కానీ, లేకపోతే కొత్తగా అప్లై చేసుకోవటం కానీ, లేకపోతే కేవైసీ ఏమైనా పెండింగ్ ఉంటే కేవైసీ చేయించుకోవటం కానీ, అలాగే ఆధార్ అథెంటికేషన్ అంటే అమౌంట్ పడటానికి ఆధార్ అథెంటికేషన్ చేసుకోవాలన్నమాట. అథెంటికేషన్ కానీ, అలాగే ఏమన్నా మీ ఎన్పిసిఐ లింక్ కానీ బ్యాంక్ అకౌంట్లో ఏమైనా ఉంటే అలా ఉన్నా కానీ అమౌంట్ పడవని ఆ ఎం ఎన్పిసిఐ లింక్ని చేసుకోవాలని, దాన్ని ఏం చేయాలంటే మనం మీరు బ్యాంక్ వెళ్ళి కానీ లేకపోతే డైరెక్ట్గా మనకి వెబ్సైట్లో కూడా ఇచ్చారు ఎన్పిసిఐ లింక్ ద్వారా మనం అకౌ అమౌంట్ అకౌంట్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. అకౌంట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇష్టమైన అకౌంట్ రెండు మూడు అకౌంట్లు ఉంటుంటే ఏ అకౌంట్ కావాలంటే ఆ అకౌంట్లోకి దాన్ని మనం అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ అవకాశాన్ని ఎన్పిసిఐ లింక్ ఇచ్చిందనమాట. మన ఒకే అకౌంట్లో కాకుండా అంటే పాత అకౌంట్ ఉందనుకో, అది ఇప్పుడు పని చేయట్లేదు అనుకో, లేకపోతే మైనస్లో ఉండొచ్చు, లేకపోతే పని చేయకపోవచ్చు. అప్పుడు ఏం చేసిందంటే ఎన్పిసిఐ మనకి డైరెక్ట్గా మన ఆన్లైన్లో మార్చుకునే అవకాశం, అకౌంట్ని మార్చుకునే అవకాశం ఇచ్చిందనమాట. కావున దీన్ని కూడా మనం సరి చేసుకొని అన్నదాత సుఖీభవ కింద రైతులు పొలం passbook xerox, Aadhaar card xerox, అలాగే పొలం పాస్బుక్, అలాగే మనం ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు, అలాగే పాన్ నెంబర్ ఉంటే పా పాన్ కార్డు పాన్ కార్డు కూడా తీసుకోవాలన్నమాట. పాన్ కార్డు కూడా తీసుకోవాలని ఈ విధంగా చేయటం ద్వారా మనం అమౌంట్ పడతాయని, దాన్ని మనం సబ్మిట్ చేసుకోవచ్చని, అలాగే గ్రామ సచివాలయంలో కానీ లేకపోతే అక్కడికి వెళ్ళి మనకి డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు అనమాట. డిజిటల్ అసిస్టెంట్ అలాగే రైతు సేవ రైతు సేవా కేంద్రంలో పనిచేసే అతను, వాళ్ళిద్దరు కలిసి మన లాగిన్ ఇస్తారనమాట. ఆ లాగిన్లో మనం ఎంటర్ చేస్తే ఆ లాగిన్ ద్వారా మన కొత్తగా కానీ లేకపోతే ఎవరైతే అమౌంట్ పడలేదో వాళ్ళది ఏ విధ ఎందుకు పడలేదు, రీజన్ ఏందనేది తెలుసుకొని దానికి గల కారణాలు, అలాగే అమౌంట్ పడకపోవడానికి కారణాలు అథెంటికేషనా, లేకపోతే ఆధార్ కార్డుకి పొలం పాసు పొలం పొలం రిజిస్ట్రేషన్ అయింది కదా అది లింక్ కాకపోవటం, లేకపోతే ఎన్పిఎస్సి లింక్ లేకపోవటమా, లేకపోతే సర్వేలో మరి కొత్తగా ఇప్పుడు సర్వే చేస్తున్నారు కదా ఆ సర్వేలో ఏమైనా చూపించకపోవటమా, డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్ అంటారు, ఆ లింక్ డాక్యుమెంట్ ఏమైనా తేడా ఉందా, అలాగే ఆ లింక్ డాక్యుమెంట్లో ఉన్న తేడాలు ఏంటనేది చూసి ఏ ఏది ప్రాబ్లం అని చెప్పేసి దాని ద్వారా మనం కొత్తగా అప్లై చేసుకోవటానికి, అలాగే మన అమౌంట్ మళ్ళీ వేయటానికి ఆంధ్ర ఏపీ ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది అనమాట. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.